హాయ్ అండి, welcome back to my channel Durga foods and vlogs. ఇవాళ వచ్చి వ్లాగ్ వచ్చి నాటుకోడితో స్పైసీగా కర్రీ అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నా ఛానల్ కానీ కొత్తగా చూసేటట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఐదు సార్లు వరకు నాటుకోడి అనేది నేను ముక్కలు ఇలా కడుక్కున్నానండి శుభ్రంగా. ఎందుకంటే నీచు వాసన అనేది చాలా బాగా వస్తుంది చికెన్ కన్నా కూడా. నేనైతే మూడు సార్లు కూడా నార్మల్గా కడిగేసి పసుపు ఉప్పేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకున్నానండి. చక్కగా పట్టించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూడు సార్లు అయితే నేను కడుక్కున్నాను. మీ దగ్గర నిమ్మకాయ ఉన్నా కూడా వేసుకొని కడుక్కోవడం వల్ల నీచు వాసన అనేది రాదండి. అంత మీరు ఎంత శుభ్రంగా కడిగితే అంత టేస్టీగా ఉంటుందండి కూర అనేది, నీచు వాసన రాకుండా. చక్కగా ఇదిగోండి క్లీన్ అయిపోయింది, చూసారుగా అండి మీరే. ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే ధనియాలు మూడు స్పూన్లు, జీలకర్ర రెండు స్పూన్లు, రెండు మూడు చెక్క పలుకులు, ఐదారు లవంగాలు, గసాలు రెండు స్పూన్లు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి అండి, అరచిప్ప, చిన్న అరచిప్ప ముక్క కొబ్బరి ముక్కలు సన్నగా ఇలా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నానండి. పచ్చి కొబ్బరి వేసాను. మీ దగ్గర ఎండి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, కానీ ఎండి కొబ్బరి వేసుకునే టేస్ట్ వేరే వస్తుంది, పచ్చి కొబ్బరి వేసే టేస్ట్ వేరే వస్తుందండి. ఈ ఈ విధంగా చేశారు అంటే కూర చాలా అద్భుతంగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి నాటుకోడికి. నేనైతే ఆరు గరిటెల వరకు ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆరు ఉల్లిపాయలు అండి, ఆరు ఉల్లిపాయలు అయితే తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు, చిన్నవైతే ఒక ఎనిమిది తీసుకోండి, పెద్దవైతే ఒక ఆరు తీసుకుంటే సరిపోతుంది, మీడియం సైజు. నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేపుకోవాలండి. బాగా వేగిన తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మూడు స్పూన్లు అయితే వేసానండి. చక్కగా మగ్గిందండి. ఇప్పుడైతే కూర అయితే వేసేద్దాము. కొంచెం పసుపు, సాల్ట్ రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి.
కారం ఎక్కువగా పడుతుందండి. కారం ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కూర. నేనైతే ఆరు స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేశానండి. మసాలా కారం అయితే ఆరు స్పూన్ల దాకా పడుతుందండి. పచ్చి కారం అయితే ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గించాలండి. ఇప్పుడు చక్కగా చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాను. మూడు నాలుగు కాదండి, ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ మూడు విజిల్స్ అయితే పెట్టానండి, అయినా ఉడకలేదు. ఇంకో రెండు మూడు రానిచ్చుకోవాలి. ఎందుకంటే ఐదు విజిల్స్ వచ్చేదాకా, ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చక్కగా నేనైతే కొత్తిమీర అయితే వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేశారు అంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయండి, non veg recipes. Thank you for watching.